ఆంధ్రప్రదేశ్‌లో ఇంజినీరింగ్, వ్యవసాయ, ఫార్మసీ కోర్సుల ప్రవేశానికి నిర్వహించే ఈఏపీ సెట్ ఫలితాలను కొద్దిసేపటి క్రితం అధికారులు విడుదల చేశారు. ఈ పరీక్షకు 3.62 లక్షల మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకోగా 3.39 లక్షల మంది విద్యార్థులు హాజరయ్యారు. ఈఏపీ సెట్లో ఇంటర్ మార్కులకు 25% వెయిటేజ్ ఇచ్చి ర్యాంకులను విడుదల చేశారు. గత నెల 16 నుంచి 23 వరకు ప్రభుత్వం ఈఏపీ సెట్ పరీక్షలను నిర్వహించింది. ఇటీవల సంబంధిత అధికారులు ప్రాథమిక కీని విడుదల చేయగా ఇప్పుడు ఫైనల్ రిజల్ట్ను ప్రకటించడం జరిగింది.
ఇప్పుడు పాస్వర్డ్ రిలీజ్ చేస్తారు.
Password capital A capital P B, sorry P, మళ్ళీ రిపీట్ చేస్తున్నా, capital A capital P hash E A P C E T at 2024 dollar. So చూపిస్తాను.
చేసేస్తాను. ఇప్పుడు రిజల్ట్స్ మాట్లాడతారు సార్, మాట్లాడతారు. రిజల్ట్స్ ఇమీడియట్గా అప్లోడ్ అయిపోతుంది.